Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం Dsc స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో భాగంగా కొన్ని బిట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న, పాఠశాలలో ప్రవేశపెట్టిన మధ్యాహ్న భోజనం పథకం వల్ల పిల్లలకు ఎలాంటి ఆహారం లభిస్తుంది? ఇందులో సరైన ఆన్సర్ సమతుల ఆహారం. రెండవ ప్రశ్న, శాకాహారుల్లో ఆహారాన్ని తినటానికి శాకాహారుల్లో ఆహారాన్ని తినడానికి ఉపయోగపడే దంతాలేవి? ఇందులో సరైన ఆన్సర్ కొరుకు దంతాలు, కొరుకుడు దంతాలు. నెక్స్ట్, ఇంటి బరువును మోసే నిర్మాణం ఏది? గోడలు, పైకప్పు, పునాది, పైకప్పు, ఇంటి అడుగు భాగం. ఇందులో సరైన ఆన్సర్ బి పునాది. నెక్స్ట్ ప్రశ్న, ప్రపంచంలో ఎత్తైన భవనం ఏది? సరైన ఆన్సర్ బుర్జ్ భవనం. నెక్స్ట్, మానవ శరీరంలో మొత్తం ఎముకల సంఖ్య ఎంత? మానవ శరీరంలో మొత్తం ఎముకల సంఖ్య ఎంత? రెండు వందల ఆరు. పుర్రెలోని ఎముకల మధ్య ఉండే కీళ్ళు ఏ రకమైనవి? పుర్రెలోని ఎముకల మధ్య ఉండే కీళ్ళు ఏ రకమైనవి? ఆన్సర్ కదలని కీళ్ళు. కదలని కీళ్ళు అనేవి పుర్రె భాగంలో ఉంటాయండి. నెక్స్ట్, నాట్యం చేస్తున్న అమ్మాయి తలను బొంగరంలా తిప్పుతుంది. అయితే ఆ అమ్మాయి ఏ కీళ్ళ సహాయంతో అలా చేస్తుందని చెప్పవచ్చు? ఆన్సర్ బొంగరపు కీలు. నెక్స్ట్, గుండె నుంచి శరీర భాగాలను శరీర భాగాలకు గుండె నుంచి శరీర భాగాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళం ఏది? గుండె నుంచి శరీర భాగాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళం ఏది? ఇందులో సరైన ఆన్సర్ డి అండి, మహాధమని. మహాధమని. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి.
చిన్న పేగు చిన్న పేగు లేదా చిన్న ప్రేగు తుది భాగం పేరు. చిన్న ప్రేగు యొక్క తుది భాగం పేరు. ఆన్సర్ శేషాంత్రికం. దీన్నే ఇలియం అంటారు, శేషాంత్రికం. నెక్స్ట్, తేలు కుట్టిన పై భాగంలో ఏ రసాయన ద్రావణం పోయడంతో ఉపశమనం లభిస్తుంది? తేలు కుట్టిన పై భాగంలో భాగంపై ఏ రసాయన ద్రావణం పోయడంతో ఉపశమనం లభిస్తుంది? ఇందులో సరైన answer potassium permanganate. Potassium permanganate. Next ప్రశ్న, మూడు విత్తనాల మూడు విత్తనాల మొలకెత్తు ప్రయోగంలో క్రింది వాటిలో ఏ విత్తనం మొలకెత్తుంది? మూడు విత్తనాల మొలకెత్తు ప్రయోగంలో కింది వాటిలో ఏ విత్తనం మొలకెత్తుతుంది? ఆన్సర్ నీటిలో ఉన్న విత్తనం. సారీ అండి, దీనిలో సరైన ఆన్సరు సగం నీటిలో అదేవిధంగా సగం గాలిలో ఉన్నటువంటి విత్తనం అండి. సగం నీటిలో సగం గాలిలో ఉన్న విత్తనం మొలకెత్తుంది. Answer B. ఇక నెక్స్ట్ ప్రశ్న, మలాథియాన్ మలాథియాన్ రసాయనాన్ని ధాన్యం నిల్వ చేసే ప్రదేశంలో పిచికారీ చేయడంలో ఉన్న ప్రధాన ఉద్దేశం ప్రధాన ఉద్దేశం ఆన్సరు కీటకాలను నివారించడం. కీటకాలను నివారించడం. డి ఆన్సరు కీటకాలను నివారించడం, కీటకాలను నివారించడం. ఇక నెక్స్ట్ ప్రశ్న, క్రింది ఏ జీవులు క్రింది ఏ జీవులు కళ్ళు ఉండి చూడలేవు కానీ శబ్ద తరంగాలను ఉపయోగించి అడ్డంకులను తప్పించుకుంటాయి? క్రింది ఏ జీవులు కళ్ళు ఉండి చూడలేవు కానీ శబ్ద తరంగాలను ఉపయోగించి అడ్డంకులను తప్పించుకుంటాయి? ఇందులో సరైన ఆన్సర్ గబ్బిలాలండి. ఈ గబ్బిలాలు క్షీరదల క్షీరదాలకు వచ్చింది అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న, పండ్ల రసాయనాలను నిల్వ చేయడానికి పండ్ల రసాయనాలను నిల్వ చేయడానికి ఉపయోగించే రసాయనం ఉపయోగించే రసాయనం. ఇందులో సరైన answer potassium metabisulphide. Potassium metabisulphide ద్రావణాన్ని ఈ యొక్క పండ్ల రసాయనం నిల్వ చేయడానికి ఉపయోగించేటువంటి రసాయనంగా చెప్పవచ్చండి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి.
మన దేశంలో అధిక పాలనిచ్చే జాతి రకం. మన దేశంలో అధిక పాలనిచ్చే జాతి రకం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి, ముర్రా జాతి గేదెలు అంటాం మనం. ఈ యొక్క ముర్రా జాతి గేదెలు అనేవి మన దేశంలో అధిక అధికంగా పలిచే గేదె జాతి రకంగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ పోతే కళ్ళ కడక, కళ్ళ కలక కంజక్టివైటిస్ అంటారండి. దీన్ని కలిగించినటువంటి కారకం కళ్ళ కలక లేదా కంజక్టివైటిస్ను కలిగించే కారకం. ఇందులో సరైన ఆన్సరు శిలీంద్రం. సరైన ఆన్సరు శిలీంద్రం. నెక్స్ట్ ప్రశ్న అండి, టీకాలు కనుక్కున్న టీకాలు వేసే పద్ధతిని కనుక్కున్న శాస్త్రవేత్త. టీకాలు వేసే పద్ధతిని కనుక్కున్న శాస్త్రవేత్త. ఇందులో ఆన్సర్ వచ్చేసి సి అండి, ఎడ్వర్డ్ జెన్నర్. ఎడ్వర్డ్ ఈ యొక్క ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ జెన్నర్ టీకాని తన స్నేహితుడు కుమారుని పైన ఎనిమిదేళ్ల బాలు పైన ప్రయోగం చేసి ఈ యొక్క ఎడ్వర్డ్ జెన్నరు ఈ యొక్క మసూచి టీకా కనుగొనడం జరిగిందండి. ఈ యొక్క టీకాలు వేసే పద్ధతి కనుగొంది ఎవరంటే ఎడ్వర్డ్ జెన్నర్. నెక్స్ట్, చేప మాంసం ద్వారా లభించే విటమిన్లు ఏవి? చేప మాంసం ద్వారా లభించే విటమిన్లు ఏవి? ఇందులో సరైన ఆన్సర్ డి అండి. సరైన ఆన్సర్ డి అంటే విటమిన్ ఏ, విటమిన్ అంటే ఏడి విటమిన్లు మనకి ఈ యొక్క చేప మాంసం మనకి లభిస్తాయండి. నెక్స్ట్, తాగే నీటిలో ఫ్లోరిన్ అధికమవడం వల్ల వచ్చే వ్యాధి. తాగే నీటిలో ఫ్లోరిన్ అధికమవడం వల్ల వచ్చే వ్యాధి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే ఫ్లోరోసిస్ అండి. ఏ సిస్ అండి? ఫ్లోరోసిస్. ఇక లాస్ట్ ప్రశ్న చూద్దామండి. కాలేయం నుంచి కాలేయం నుంచి విడుదలయ్యే పైత్యరసం, కాలేయం నుంచి విడుదలయ్యే పైత్యరసం, అదేవిధంగా క్లోమం విడుదల చేసేటువంటి ఈ యొక్క క్లోమరసం, క్లోమం విడుదల చేసే క్లోమరసం చేరే జీర్ణ వ్యవస్థలోని భాగం ఏది అంటే కాలేయం నుంచి వచ్చిన పైత్యరసము, అదేవిధంగా క్లోమం నుంచి వచ్చిన క్లోమరసం అనేవి ఈ రెండు అనేవి మరి జీర్ణ వ్యవస్థ ఏ భాగంగా చేరుతుందని అడగడం జరిగిందండి. ఇందులో సరైన ఆన్సర్ ఇందులో సరైన ఆన్సర్ బి అండి, ఆంత్ర మూలము. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.